ఆపరేషన్ పనసకాయ. పనసకాయ ఆపరేషన్కి సిద్ధం చేసుకున్నాం. ముందుగా ఇట్లా పేపర్లు పెట్టుకొని నేల మీద పనసకాయని కడిగి, ఎందుకంటే మట్టి ఉంటుంది కాబట్టి కడిగి ఇలా పెట్టుకొని నూనె సిద్ధం చేసుకోవాలి. ఇట్లా చాకులు సిద్ధం చేసుకోవాలి. పనస తొనలు పెట్టడానికి గిన్నెలు. విడిగా పనస తొనలు కొంటే పావు కిలో 40 నుంచి 60 రూపాయలు చొప్పున ఈ 2025 సంవత్సరంలో కొనటం జరిగింది. కానీ ఈ కాయ 100 రూపాయలకు దొరికింది నాకు. ఎక్కడ అంటే విజయవాడ ఏలూరు మధ్య దారిలో, అక్కడి నుంచి కొనుక్కొచ్చా. ఇప్పుడు ఆపరేషన్ పనసకాయ, పనసకాయ ఆపరేషన్ మొదలెడదాం. పనసకాయ పంచాంగాన్ని చూసేద్దాం. ఆదివారం మధ్యాహ్నం కరెక్ట్గా 1 గంటకు మొదలెట్టాను. టైం చూడండి మీరు అక్కడ. ఇది ఎంత టైం అవుతుందో, ఎంత సమయం అవుతుందో చూద్దాం. ఈ బలంతో తీయటానికి మొత్తం ఇలా గుచ్చుకోవటానికి ఒక 5 నిమిషాలు పట్టింది. గుచ్చుకున్న తర్వాత ఇదిగోండి మొదటి 2 తొనలు. మొత్తానికి అతి కష్టం మీద దీన్ని 2 ముక్కలు చేశా. ఇదిగోండి, ఇది రెండో ముక్క. ఇప్పటివరకు వచ్చినాయి చూడండి. ఇట్లా కొంచెం పండిపోయిన దగ్గర పక్కన పెట్టాను. పూర్తి తొనలు ఇందులో పెడుతున్నా. ఇందాక మా వాళ్ళు 5 తొనలు తిన్నారు. ఇప్పటివరకు ఇవి తీశాను. ఇవి ఒకటి, ఈ సగం తీయాలి, ఇది తీయాలి. చూద్దాం ఎంత టైం పడుతుందో, ఎన్ని వస్తాయో. ఇప్పుడు ఇప్పటివరకు వచ్చినాయి. ఇంకా ఈ రెండో ముక్క తీయాలి, ఇవి తీయాలి. ఇది రెండో ముక్క. మొదట ముక్కలో అనేటువంటి తొక్కలు ఇవన్నీ. మొదటి ముక్కలోంచి వచ్చిన పనస తొనలు ఎక్కడ విడిపోకుండా మొత్తం గుత్తిగా వచ్చిన తొన. ఇది ఊడిపోయి వచ్చిన తొన. ఈ పనసకాయని 100 రూపాయలు కొనడం జరిగింది. సమయం చూస్తారు కదా, 2:25 అయింది. మొత్తం 1 గంట 5 నిమిషాలకి మొదలెడితే 2 గంటల 25 నిమిషాలు అయింది. సుమారుగా 2.5 గంటలు పట్టింది ఈ పనసకాయ కోయటానికి నాకు. ఈ కాయని 100 రూపాయలకి తీసుకొచ్చా. అదే మన హైదరాబాద్లో ఇక్కడైతే పావు కిలో 40 నుంచి 60 రూపాయలు అమ్ముతున్నారు. గింజ ఊడి బయటకు వచ్చినవి విడిగా పెట్టాను. అవే గింజలు. ఇంత కుప్ప వచ్చింది మొత్తం పనసకాయ తీయటానికి నాకు. తీసిన తర్వాత వచ్చిన కుప్ప ఇది. ఇగోండి, ఈ కనిపిస్తున్న గిన్నె నిండా వచ్చిన పనసకాయలు చూసారుగా. దీని చుట్టుకొలత చూడండి. ఇట్లా బరువు అయితే చూస్తే సుమారుగా 3 కిలోల పైనే ఉంది కనిపిస్తోంది. ఇది ఒక కిలో వచ్చేటట్టుగా ఉంది.
क्या किया तूने? मेरा मोबाइल तोड़ दिया। क्या चाहिए मुझे? ये फोन ना यार, मैं खड़ा हुआ।